Hello everyone, welcome to RFocus Media. ప్రపంచ స్థాయి రాజధాని మనకు అవసరమా? మన కర్మ కాకపోతే మనకెందుకురా నాయనే ప్రపంచ స్థాయి రాజధాని అని చెప్పేసి అంబటి రాంబాబు గారు అయితే మాట్లాడతారు. అంబటి రాంబాబు గారికి రాజధాని, రాజధాని యొక్క విలువ, రాజధాని యొక్క గొప్పదనం అనేది తెలిసే ఇట్లా మాట్లాడతారని చెప్పేసి నేను అనుకుంటలేను. మేబీ ఆయనకి రాజధాని అన్నా, రాజ రాజధాని యొక్క విలువ అన్నా, అసలు రాజధాని రాష్ట్రానికి ఎంత అవసరం అన్న ఒక అవగాహన అన్నా అదేం తెలియదు అనుకుంటా నాకు తెలిసి. ఏదో లక్కీగా రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారితో ఒకసారి గెలిచిండు, ఒకసారి మినిస్టర్ అయింది, ఇరిగేషన్ మినిస్టర్ అయింది కాబట్టి ఆయనకు అట్లా నడిచిపోతుంది తప్ప ఆయనకి రాజకీయంగా కానీ, రాష్ట్ర రాష్ట్ర అవసరాలు కానీ, రాష్ట్రానికి జరుగుతున్న మంచి కానీ ఆయనకి ఏం తెలియదు అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఆయన నాలెడ్జ్ అంతే ఉందేమో మరి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రిగా పనిచేసిన ఆయన ఆయనకు ఒక రాజధాని ఒక గొప్పతనం తెలియకపోవడం అనేది బాధాకరం. ఒక్కసారి ఆయన ఏం మాట్లాడిండో మీకు వినిపించినా వీడియో కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి వీడియో వినురు ఏమన్నాడో.
మేము మూడు రాజధానులని మాట్లాడిన మాట నిజం, దీనిలో ఏం సందేహం లేదు కదా. చంద్రబాబు నాయుడు గారు ఒక రాజధాని అని మాట్లాడిన మాట నిజం. ఆయన వచ్చాడు అధికారంలోకి, ఒక రాజధాని చేస్తున్న వ్యవహారం మీద మేము చెప్తున్నాం. మేము మూడు రాజధాని చేయమంటలేదు చంద్రబాబుని. ఆయన ఒక రాజధాని చెప్పాడు, ఈ రాజధాని అద్భుతం అన్నాడు, ప్రపంచంలోనే ప్రపంచ స్థాయి రాజధాని అన్నాడు. మా కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి అంటే ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని అనమాట, అంతేగా. ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు. అదే తినడానికి తినలేదు మీసా.
ఇది ఈయన పద్ధతి. ఢిల్లీ కన్నా మనం గొప్పలం కాదంట. అంటే ఢిల్లీయే గొప్పగా ఉండాలి, ఇంకా వేరే ఏం రాష్ట్రం గొప్పగా ఉండాలని చెప్పి అనుకోవడం, దానికోసం కష్టపడడం తప్పేమో మరి నా దృష్టిలో. కర్మ కాకపోతే తినడానికి తిండి లేదు, మీసాల సంపంగి గురించి సామెతలు చెప్తుండు. అసలు ఈయన ఫస్ట్ రాజధాని గురించి మాట్లాడేదానికన్నా ఒక ఇరిగేషన్ మినిస్టర్గా ఈయనకి అసలు క్యూసెక్ వాటర్ అంటే ఎంత తెలుసు, టీఎంసీ అంటే అర్థం తెలుసా ఫస్ట్ ఈయనకి? అసలు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ మంత్రి ఏం చేసిందంటే చెప్పుకోవడానికి ఒక పనిగా కనీసం మేము ఈ మా నా శాఖలో నేను ఇది చేసిన అని చెప్పి చెప్పుకునే ఇదే లేదు. ఈయన ఇలా రాజధానుల గురించి మాట్లాడుతున్నాడు. పోనీ మూడు రాజధానులు అని చెప్పి మీరు చేశారు. మూడు రాజధానులు ఏం చేశారంటే మూడు రాజధానులు అని చెప్పి పనిష్మెంట్ చేశారు అంతే, ఇంకేం చేయలే. వాళ్ళ దగ్గర అధికారం ఉంది కాబట్టి అధికారం ఉన్నప్పుడు మేము మూడు రాజధానులు చేస్తున్నామని చెప్పి పనిష్మెంట్ చేశారు అంతే. అంతకుమించి వాళ్ళు ఏం చేయలే. ఏం చేశారు వాళ్ళు? కనుక మూడు రాజధానులు చేస్తే ఇలా పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి? ఇట్లా అంటే అవగాహన లేకుండా ఏదో టైం బాగుండి ఒక్కసారి అట్లా పదవి వచ్చేసింది కాబట్టి నేను మాజీ మంత్రిని అని చెప్పి నీకు రాజధాని అంటే తెలియదు, రాజధాని ఒక గొప్పతనం తెలియదు, రాజధాని రాష్ట్రానికి ఎంత అవసరమో తెలియదు. నీకు తెలిసిందల్లా ఒకటి, పండగలు వస్తే డ్యాన్సులు వేసుడు. నీ నీకు నీ అట్లీస్ట్ నీ వయసుకి నీ వయసుకు తగ్గట్టు ఏనన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక రాష్ట్రం కోసం నీ శాఖ కోసమైనా సరే కనీసం ఒకటైనా మాట్లాడినావా నువ్వు? నీ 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 తెలివేందో, నీ ఆలోచన ఏందో, నువ్వు అసలు ఆ రాజకీయాలలో నేను ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా పెట్టుకోవడం కూడా అర్థమవుతలేదు పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నువ్వు దేనికి పనికొస్తావు కూడా. నువ్వు ఒక్కొక్కసారి ఏమో వంటలు వండుతుంటావు, ఒకసారి కొండలో తిరుగుతుంటావు, ఒకసారి ఏమో సినిమా రివ్యూలు చెప్తుంటావు. పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయితే డైరెక్ట్గా వచ్చి సినిమా రివ్యూలు చెప్తుంటావు.
అమెరికాలో పోతుంటావు, అమెరికాలో ఏదో పొల పొలంలో తిరుగుతుంటావు. నీకు అసలు నీకు ఒక రాష్ట్రం, రాష్ట్రానికి ఏం అవసరం, రాష్ట్రానికి రాజధాని ఏమో ఏమ అసలు కనీసం ఒక అవగాహన కానీ, రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల గురించి కానీ ఏమన్నా ఐడియా, తెలివి, ఆలోచన ఏమన్నా ఉందా నీకు? ఫోన్లు చేస్తే సంజన సుకన్యతో మాట్లాడినంత ఈజీ అనుకుంటున్నాము రాష్ట్ర రాజధాని కట్టుడంటే. రాష్ట్ర రాజధాని అంటే ఎంత అవసరం, రాష్ట్ర రాజధానికి ఎంత కష్టపడాలి, ఒక రాజధాని తయారు కావాలంటే ఎన్ని ఏళ్ళు కావాలి? ప్రపంచ స్థాయి రాజధాని కోరుకున్న తప్పేముంది? ప్రపంచ స్థాయి రాజధాని కడితే ప్రపంచం అంతా మన దగ్గరికి వస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్లు పెడతారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఆలోచన ఉంది. దానికి తగ్గట్టు ఆయన పనిచేసుకుంటుండు. ఆయన దగ్గర బడ్జెట్ ఎంత ఉందో కేంద్ర సపోర్ట్తోని ఆయన తీసుకుంటుండు. ఇరిగేషన్ మినిస్టర్గా కనీసం నీ శాఖకు నువ్వేమైనా చేసినావా? నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నావు కదా. నువ్వు ఒక ఇరిగేషన్ మినిస్టర్గా నువ్వు నీ ఇరిగేషన్ మినిస్టర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేసినావు చెప్పు? ఉన్నావు కదా, రెండు నెలలే ఉన్నావు కదా, ఏం చేసినావు నువ్వు? కనీసం అది చెప్పుకో. ఏం చేసినా చెప్పుకొని కూడా నీ దగ్గర సమాధానం లేదు. నీదే కాదు, మీ దగ్గర ఉన్న మంత్రులందరిలో మీరు ఏం చేశారంటే ఏం లేదు. జగనన్న వస్తాడు, ఓ బటన్ నొక్కుతాడు, దానికి ఒక పెద్ద మీటింగ్ పెడతాడు, చక్కటి చిరునవ్వు ఇస్తాడు, చిక్కటి చిరునవ్వు, చక్కటి చిరునవ్వు, చిక్కటి చిరునవ్వు ఇస్తాడు, పోతాడు అంతే. ఇది కాకుండా ఏమైనా చేసిరంటే మీకు ఆ పదకొండు సీట్లు రాకపోతుండే మేబీ. మరి మీరు కనుక మంచిగా చేసి ఉంటే ఖచ్చితంగా మంచి మంచి చేస్తే ప్రజలు ఎందుకు వదులుకుంటారు? వదులు మరీ ఇంత దారుణంగా వదులుకుంటారా? నిజంగా నీ ఎస్ అంటే నీ ఎస్ అంటే వల్ల రాజకీయాలు ఇంకా విలువ లేకుండా పోతుంది అంతే. రాజ రాష్ట్రమన్నా రాజకీయమన్నా ప్రజలు కనీసం నవ్వుతారు. ప్రజలందరికీ నువ్వు పెద్ద తెలివి ఒక మహామేధావులాగా వచ్చి ఏదోదో మాట్లాడతావు. నువ్వు నువ్వు మాట్లాడినంత కామెడీగా, నీ మాటలు తీసుకున్నంత కామెడీగా నాకు తెలిసి వేరే ఏ పొలిటీషియన్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకోరు. నాకైతే అదే అనిపిస్తుంది. నువ్వు ఏం మాట్లాడినా సరే కూడా, ఎప్పుడు నువ్వు మాట్లాడినా సరే కూడా నువ్వు మాట్లాడిన దానిలో సబ్జెక్ట్ తక్కువ, అవతల వాళ్ళని ఏదో ఒకలాగా ఇది నువ్వు తెలివైన నువ్వు నిరూపించుకునే చేసే ప్రయత్నం ఎక్కువ నీది. నువ్వు ఒక ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినావు, దాని రీజన్ ఏందన్నది అది నీకు సోయి ఉండదు. నీకు ఏదో ఏదోదో మాట్లాడతావు, ఏదోదో అసలు నిన్ను నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా మంచితనం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా గొప్పతనం ఉంటే నీ చేసిన వాళ్ళని కూడా పార్టీలో పెట్టుకొని ఇంకా నడిపిస్తుండే చూడు, అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం అది. ఎందుకంటే లేకపోతే నీ చేసిన వాళ్ళకు కూడా ఇంకా ఇప్పటిదాకా నీ వల్ల జరుగుతున్న డ్యామేజ్ తెలుసు కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను అట్లా పెట్టుకుంటారంటే చాలా గ్రేట్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా. నీ కర్మనా నీకు, నీ కర్మకి ప్రపంచ రాజధాని నీకు, ఎందుకంటే నీకు నీకు రాజధానితో నీకేం అవసరం? నీకు రాజధానులు అవసరం లేదు. నువ్వు ఫోన్లు చేసి ఎవరిని పంపిస్తున్నావు, ఏం పంపిస్తున్నావు, ఆ వాయిస్ రికార్డు రిలీజ్ అయినాయి కదా, నీకు అవి ఉంటే చాలు నీకు అంతే. నేనేం కొత్తగా నీ మీద ఏం మాట్లాడతలేను. నీవు నీ వయసుకి రెస్పెక్ట్ ఇచ్చి నువ్వు ఒక తా నాకు తెలిసి మా ఆయన వాళ్ళందరికీ ఒక తాత వయసు నీది, ఒక గొప్ప ఏజు, అది రాజకీయాలలో ఉన్నావు. నువ్వు కొంచెం కూడా అవగాహన లేకుండా నోటికి వచ్చినట్టు ఇష్టానికి మాట్లాడితే నీకు మర్యాద ఏడికైనా వస్తుంది? నీకు నీకు మర్యాద రావాలంటే నీ నీ మిగతా వాళ్ళు కూడా కొంతమంది మాట్లాడతారు. కొంతమంది మాట్లాడినప్పుడు ఎవరేమనరు కదా వాళ్ళని. సబ్జెక్ట్ టు సబ్జెక్ట్ మాట్లాడరా ఏ రాజకీయ నాయకుని కూడా పార్టీలకు అతీతంగా గౌరవిస్తారు ఎవరైనా సరే. ప్రజలు అనేటోళ్ళకి రాజకీయంగా ఆయన ఏందన్నది చూస్తారు తప్ప ఏ పార్టీలు ఉన్నదన్నది చూడరు.
నిన్ను వేరే ఏ పార్టీ తీసుకోదు కూడా. నీకు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, వీళ్ళ మీద ఏడుపులు తప్ప కనీసం నీ వల్ల నీ పార్టీ కూడా ఉపయోగం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అంబటి రాంబాబు వల్ల ఉపయోగం లేదు. ఇది నాకు నాకు అనిపిస్తుంది అది. మరి ఆంధ్రప్రదేశ్లో అయితే చాలామంది ప్రజలు కూడా అదే అనుకుంటారు. మరి మీ పార్టీలో మీ పార్టీ అధినేతకి, మీ పార్టీలో కార్యకర్తలకి వాళ్ళకి అనిపిస్తుందో లేదో నాకు తెలియదు. మరి నిజంగా నిన్ను మాత్రం ఎంకరేజ్ చేస్తే మాత్రం ఇంకా పార్టీ ఉన్నన్ని రోజులు నువ్వు అట్లనే ఉంటావు, ఆ పార్టీ కూడా అంతే ఉంటుంది. ఆ పార్టీ వాళ్ళ ప్రజలకు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ఎటువంటి ఉపయోగం ఉపయోగం లేనట్టే. ఈ ఈ మాటలు ఏవైతే మాట్లాడినావో నువ్వు, ఈ మాటలు విన్నా ఎవరు ఈ మాటలు ఇంకా ఎవడన్నా సరే అదే డిసైడ్ అవుతాడు ఖచ్చితంగా. ప్రపంచ స్థాయి రాజధాని మనకి ఎందుకురా స్వామి అన్నామంటే నిన్ను ఏమనాలో కూడా అర్థమవుతలేదు నాకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రానికి హై హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ హైదరాబాద్ లాగానే ఒక మంచి రాష్ట్రం, ఒక మంచి రాజధాని కడదామని చెప్పి చంద్రబాబు నాయుడు కోరుకోవడంలో తప్పేముంది? నువ్వు అది కూడా ఓర్వలేకుండా రాజధాని తయారైతే ప్రజలకి ఉపయోగం, మేలు జరుగుతుంది, ఇన్వెస్ట్మెంట్లు పెరుగుతాయి, రాష్ట్ర అభివృద్ధి పెరుగుతుందని చెప్పి ఆలోచన కూడా లేకుండా ఢిల్లీ కన్నా గొప్పలు అంటే గొప్ప ఎవరు కాళ్ళు ఎవరి స్టేట్ కాళ్ళదే గొప్ప. ఎందుకు ఉండదు గొప్ప? ఎవరి కాళ్ళు గొప్ప ఖచ్చితంగా ఉంటుంది గొప్ప. నువ్వు చెప్పుడేంది ఎవరు గొప్ప అనేది? నువ్వు అంటే ఢిల్లీ గొప్ప, ఢిల్లీ ఢిల్లీ అయితే ఢిల్లీనే గొప్ప. ఏం భారతదేశంలో ఇంకో గొప్ప సిటీ ఉండొద్దా? తెలంగాణ తోపు ఇండియాలో. తెలంగాణకు హైదరాబాద్లో హైదరాబాద్ను కొట్టే సిటీ ఇండియాలో రానే రాదు. నువ్వు ఢిల్లీ గురించి ఏం మాట్లాడుతావు? ప్రతి రాష్ట్రానికి వాళ్ళ రాజధాని గొప్పనే. ఇండియా రాజధాని ఢిల్లీ కాబట్టి ఖచ్చితంగా ఢిల్లీ గౌరవిస్తారు. ఎందుకు ఢిల్లీని ఎవరైనా అనలేరు కదా, ఢిల్లీని ఎవరు కించపరచలేదు కదా. నువ్వు ఢిల్లీ కన్నా గొప్పలు అన్నానంటే ఏముండదు, గొప్పలు కావద్దా? అభివృద్ధి చెందితే తప్పేముంది? ఢిల్లీలో ఢిల్లీలో పొల్యూషన్ దారా దారుణంగా ఉంది, ఏం చేస్తావు నువ్వు పోయాడా? నీతో నువ్వు నువ్వు మాట్లాడే మాటలు కనీసం నీకన్నా అర్థమవుతుందో లేదో నాకే తెలియదు. వీడియో మీకే అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.